నా పేరు మధుగౌడు. మాది వచ్చేసి మంగనూరు గ్రామము, బిజినపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. మేము వనపర్తి కలెక్టరేట్కు ఈరోజు రావడం జరిగింది. ఈ యొక్క రావడం ఏంటి కోసం అని అంటే, మంగనూరు నుండి కల్వకుర్తికి పోయేటటువంటి కెనాల్ నుండి, మంగనూరు నుండి కల్వకుర్తి నుండి పోయే కెనాల్కు లెఫ్ట్ కెనాల్ GLI కెనాల్ అని గత ప్రభుత్వంలో వీళ్ళు GLI కెనాల్ మంగనూరు నుంచి గన్పూర్ వాటర్ తీసుకొచ్చిండ్రు. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా నిర్దాక్ష్యంగా రైతులకు డబ్బులు ఇవ్వకుండా అసలు ఏ జీవో ప్రకారంగా తీసిండ్రో కూడా ఈ రోజు వరకు కూడా ఎవరికి తెలియదు. అయినా మేము అందరు రైతులను ప్రభుత్వం ఒత్తిడి చేసింది, అధికారులు ఒత్తిడి చేసి మరి కాలువ తవ్విండ్రు. తవ్విన తర్వాత కూడా మేము రైతులను ఒప్పుకున్నాం. అయినా సరే దాన్ని ఏదో రకంగా అందరు బతకాలనే ఉద్దేశంతోన, నీళ్లు కూడా వదలాలనే ఉద్దేశంతో మేము అందరం ఒప్పుకున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, ఈ వచ్చినటువంటి ఈ GLI కెనాల్కు రెండు వైపులా, ఇరువైపులా రోడ్లు లేకుండా మరీ గుంతలు పడినాయి. ఇప్పుడు ఆ రెండు రోడ్లకు సంబంధించి 0 నుండి 0.9 వరకు దాదాపు ఒక 50 కుటుంబాలు ఉంటాయి. ఇరువైపులా ఒక 200 నుంచి 300 ఎకరాలకు రైతులు సాగు చేసుకోవడానికి సమస్యగా మారింది. ఈరోజు ఆ 200, 300 ఎకరాలను మొత్తం బీడు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు వనపర్తి జిల్లా కలెక్టరేట్ గారికి ప్రజావాణిలో మేము మా యొక్క బాధను సార్కు చెప్పడం జరిగింది. ఇట్టి సమస్యను తక్షణమే పరిష్కరిస్తారని తెలియజేస్తా ఉన్నాం.
300 ఎకరాల భూములు ఉన్నాయి. మొత్తం ఓవులు కోసుకపోయినాయి, మొత్తం యూటీలు కట్టలేదు, కోసుకపోయినాయి. దాంట్లో పని చేయలేదు. దాదాపు 2017 నుంచి ఇంతవరకు ఏం చేయలేదు, పనులు చేయలేదు. ఇవాళ చేస్తాను, రేపు చేస్తామని చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు, కానీ కాలయాపన చేస్తున్నారు. ఇలా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినాం, ఇలా కలెక్టర్ గారికి ఇచ్చినాం. ఈ రోజు ఉన్నది. మళ్ళీ కాకపోతే రేపు, మళ్ళీ రేపు వారం కలెక్టరేట్కి వస్తాం, ధర్నా కూడా కూర్చుస్తాం. రేపు వారం ఇది కాకపోతే, వారం రోజులు కాకపోతే తప్పనిసరి ధర్నా కూడా కూర్చుస్తాం. వారం రోజులు కాకపోతే తప్పనిసరి కూర్చుస్తాం. మేడం. మేము గన్పూర్ ప్రాజెక్టు కెనాల్లో మన వనపర్తి కాన్స్టిట్యూన్సీ నీళ్ళు తీసుకొచ్చే దాని విషయం కొరకు కొన్ని రెండు మాటలు మాట్లాడతాము. మాకు 2017 నుంచి స్టార్టింగ్ నుంచి మాకు ఫస్ట్ బాక్స్ కటింగ్ చేసుకొచ్చి మళ్ళా 1 ఇయర్ తర్వాత చేసి మళ్ళీ కంప్లీట్ చేస్తామని చెప్పి చేయకుండా చేసి జాప్యం చేసి అధికారులు కాంట్రాక్టర్ కుమ్మక్కై ఇంతవరకు మా సమస్య అనేది పరిష్కారం చేస్తలేరు. మేము ఈఈ గారిని అడుగుతున్నాం, డిఈని అడుగుతున్నాం. డిఈ చెప్తే డిఈ కాలయాపన చేస్తున్నారు. ఎప్పుడు చెప్పినా అధికారులకు ఒత్తాస పలుకుతున్నారు తప్ప మా రైతులకు న్యాయం జరుగుతలేదు. గతంలో కూడా ఇదే సమస్య చెప్తున్నారు. గత డిఈ ఉన్న కూడా ఇప్పుడున్న డిఈ గారు కూడా ఈ సమస్య చెప్తా ఉన్నాం, అట్లే చేస్తా ఉన్నారు. ఇలా కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఈరోజు మాకు ఈ వారం రోజుల్లో మాకు పని కావాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం. మాతో పాటు ఈ మాకు సహకరించిన ఈ మా మీడియా కానీ తర్వాత మా రైతులందరూ కూడా మళ్ళీ రేపు ఇది కాకపోతే ఇంకా వేగవంతంగా ఉధృతంగా మళ్ళీ చేస్తాం మళ్ళీ రాబోయే రోజుల.